సృష్టి స్థితి లయకారుడైనటువంటి మహాశివుడి పర్వదినమైనటువంటి మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని జగిత్యాల జిల్లా కేంద్రానికి పడమటి దిశలో గుట్టపై వెలిసినటువంటి శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి ఉత్సవాలు బ్రహ్మాండంగా జరగనున్నాయి. ఈ నేపథ్యంలో శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని జగిత్యాల ప్రాంతంలోని వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకొని పునీతులయ్యే కార్యక్రమం ప్రతి ఏటా ఆనవాయితీగా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో ఆలయంలో పలు సంస్థ అంటే వైదిక కార్యక్రమాలు నిర్వహించడంతో పాటుగా స్వామివారికి అత్యంత ఇష్టమైన అభిషేకాది కార్యక్రమాలు వైభవంగా నిర్వహించబడతాయి. ఆలయ అనువంశిక అర్చకులు గుంటి జగదీశ్వర్తో పాటుగా ఈ ఆలయ కమిటీ సభ్యులు ఈ కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ సందర్భంలో ఈ గుట్ట రాజరాజేశ్వర స్వామి దేవస్థానం సంబంధించి మనకు శుక్రవారం రోజున అంటే మహాశివరాత్రి పర్వదినాన అనేక కార్యక్రమాలు నిర్వహించడంతో పాటుగా స్వామివారి కళ్యాణ మహోత్సవం ఉదయం పదకొండు గంటలకు వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంలో అంటే మీరు ఏ విధంగా ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు? అంటే ప్రతిరోజు అంటే శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని శివరాత్రి రోజు తెల్లవారి మరుసటి రోజు
సనాతనమైనటువంటి క్షేత్రంలో దాదాపు వంద సంవత్సరాల నుండి కూడా మరి ఏకావహన భజన, ధ్వజారోహణ, తెల్లవారి అన్నదాన కార్యక్రమం అనేటువంటిది నిరంతరంగా కొనసాగుతున్నది. దాని పరంపరలో మా అనువంశ ధర్మకర్తల వారి యొక్క కుటుంబం మరియు వైశ్యుల సహాయ సహకార ఇతరుల సహకారంతో అప్పటి నుండి కూడా అన్నదానం అంటే గుట్టరాజేశ్వర స్వామి శివరాత్రి జరిగే అన్నదానంలో భక్తులందరూ పాల్గొనేటువంటి కార్యక్రమం ఉండే అదే పరంపర కొనసాగుతూ ఈరోజు కళ్యాణం అనేటువంటి దాదాపు ముప్పై సంవత్సరాల క్రితం ఇక్కడ కళ్యాణ కార్యక్రమం స్టార్ట్ అయింది. నూట ఎనిమిది జంటల గోత్రనామాల చేత శివరాత్రి రోజు మహావైభవంగా కన్నుల పండుగగా మరి ఆ పరమేశ్వర గుట్టరాజేశ్వర స్వామికి పార్వతీదేవితో కళ్యాణం జరుగుతుంది. కళ్యాణ అనంతరం మరి స్వామివారు ఊరేగింపుగా పట్టణ పురవీధుల్లో మరి వారు ఊరేగించి వారందరికీ కూడా గుట్టరాజేశ్వర స్వామి సంపూర్ణ కరాకరక్షలు అందజేయటానికి స్వామివారే స్వయంగా కదిలి వెళ్తారు. ఆ సేవా కార్యక్రమం తవార్గుండ, బ్రాహ్మణ వీధి, రామ్ బజార్, పురాన్పేట మీదుగా చివరికి ఆలయం చేరుతుంది. మరి రాత్రి మహాశివరాత్రి ఏదైతే లింగోద్భవ కాలం ఉంటుందో అత్యంత భక్తి శ్రద్ధలతో రుద్రాభిషేక కార్యక్రమం జరిగి బిల్వార్చన కార్యక్రమం జరుగుతుంది. అందులో అనేకమైనటువంటి భక్తులు పాల్గొని మహాశివరాత్రి రోజు ఆ శివుని యొక్క సందర్శించి పన్నెండు గంటలకు లింగోద్భవ కాలంలో నిశి పూజలో పాల్గొంటారు. వారందరూ కూడా గుట్టరాజేశ్వర స్వామి సంపూర్ణ కరాకృతి. మరి ఉదయం ఏకావరణ భజన పరిస
లింగోద్భవ కాలం రోజు లింగోద్భవ కాలము మరియు శివరాత్రి పర్వదినాన సుమారు ఇరవై వేల మంది స్వామివారిని దర్శనం చేసుకుంటారు.
ఇరవై ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది దర్శించుకుంటారు. కళ్యాణ మహోత్సవం మహాశివరాత్రి రోజు తెల్లవారి అన్నదానం
కళ్యాణ మహోత్సవం తెల్లవారే
ఎనిమిదవ తేదీ కళ్యాణ మహోత్సవం, తొమ్మిదవ తేదీ అన్నదాన కార్యక్రమం.
ఎనిమిది కళ్యాణం.
అన్నదాన కార్యక్రమం సుమారు ఎంతమందికి?
ఒక ఐదు వేల మందికి.
ఐదు వేల మందికి అన్నదాన కార్యక్రమం. అంటే దాదా అంటే అర్చకులు చెప్పినట్టు వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి శ్రీ గుట్ట రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో శనివారం అన్నదానం కార్యక్రమానికి సుమారు ఐదు వేల మంది వరకు అన్నప్రసాదాన్ని తీసుకుని స్వామివారి కృపకు పాత్రలు అవుతారని సందర్భంగా ఆలయ అర్చకులతో పాటు ధర్మకర్తలు మనకు చెప్తున్నారు. ఈ
రెండు వేల పన్నెండో సంవత్సరంలో మరి శ్రీధర్ బాబు గారు జిల్లా మంత్రి, ఆర్డీఓ హనుమంతరావు గారు ఉంటే మన సిరిసిల్ల శ్రీనివాస్ గారు మున్సిపల్ పరిపాలన కొనసాగుతున్నప్పుడు గుట్టరాజేశ్వర స్వామికి సంవత్సరానికి ఉత్సవాలకు పన్నెండు వేల రూపాయలు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అదే పరంపర కొనసాగుతూ ఈనాడు కూడా జగిత్యాల మున్సిపాలిటీ వారు దాదాపు ఈ దేవాలయ ఉత్సవాలకు లక్ష రూపాయల దాకా సహాయం చేసి ఈ ఉత్సవాలు.
ఓం నమః శివాయ.
అతి పవిత్రమైనటువంటి మహాశివరాత్రి రోజు మరి పవిత్రమైనటువంటి స్వయంభూ అయినటువంటి గుట్టరాజేశ్వర స్వామిని దర్శించి ఆ శివుని యొక్క కృపకు పాత్రలు కావాలని చెప్పి దేవాలయ పక్షాన భక్తులందరినీ కోరుతున్నాం.
Thank you. సందర్భంలో గుట్ట రాజేశ్వర స్వామి వారి కరుణా కటాక్షాలు ఈ ప్రాంతంపై ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.
టూ త్రీ ఫోర్ ఐదు కట్టెలు ఇటువంటి చేసి.